నమస్తే, నేను Doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈ రోజు మనము రెనాల్డ్స్ ఫెనోమినా గురించి మాట్లాడదాము. రెనాల్డ్స్ ఫెనామినా అనేది ఒకటి మనకు కొన్ని ఏరియాస్ లో బ్లడ్ సప్లై తక్కువ అయ్యి వైట్ కలర్ అనేది డిస్కలరేషన్ స్టార్ట్ అవుతుంది. అంటే ఇప్పుడు ఇది మనకు మన హ్యాండ్ ఫింగర్స్ లో కావచ్చు, ఇయర్స్ లో కావచ్చు, నీ జాయింట్స్ లో కావచ్చు, లేదంటే మనకు చెస్ట్ ఏరియాలో కనిపించవచ్చు. ఈ ఫెనామినాని మనము రెనాల్డ్స్ ఫెనామినా అని చెప్తాము. దీనికి మనకు ప్రైమరీ కాజ్ అంటే మనకు రక్త సంచలన ఏమైతే ఉంటది, కరెక్ట్ గా రక్త సంచలన కరెక్ట్ గా కాక మనకు అక్కడ మనకు కొన్ని ఏరియాస్ అనేది వైట్ కలర్ డిస్కలరేషన్ లో కనిపిస్తూ ఉంటది మనకు. ఇది మనకు ఫస్ట్ తనకి తనే వచ్చింది అంటే దీన్ని ప్రైమరీ రెనాల్డ్స్ ఫెనామినా అని చెప్తాము. నెక్స్ట్ కొన్ని డిజీజెస్ తో పాటు వచ్చింది అంటే సెకండరీ రెనాల్డ్స్ ఫెనామినా అని చెప్తాము. నెక్స్ట్ ఆటో ఇమ్యూన్ డిజీజ్ తో పాటు మనకు రెనాల్డ్స్ ఫెనామినా ఉంది అంటే దాన్ని మనము auto immune disorder Raynaud's phenomena కింద కన్సిడర్ చేస్తాము. బేసికలీ ఇక్కడ మనకి ఏమవుతాయి అంటే కొన్ని బ్లడ్ సప్లై కొన్ని ఏరియాస్ కి ఎంత సప్లై కావాలి అంత కరెక్ట్ గా సప్లై కాదు. ఎందుకంటే అక్కడ ఉన్న బ్లడ్ సప్లై వెజల్స్ ఏముంటాయి అవి సడన్ గా కన్స్ట్రిక్ట్ అయిపోతాయి మనకు, కాబట్టి అవి మనకు బ్లడ్ సప్లై క్లియర్ గా ఉండదు. దాన్ని బట్టి మనకు చిన్న చిన్న ఏరియాస్, ఇప్పుడు మన ఫుల్ హ్యాండ్ ఉంది అంటే ఒక పార్ట్ పోర్షన్ ఆఫ్ హ్యాండ్ లో మాత్రమే బ్లడ్ సప్లై తక్కువ ఉంటది. లేదంటే ఒక చిన్న జాయింట్, ఆ జాయింట్ నీ జాయింట్ లో మనకు కొన్ని ఏరియాలో మాత్రమే బ్లడ్ సప్లై కాక అక్కడ వైట్ కలర్ డిస్కలరేషన్ లో కనిపిస్తూ ఉంటది. సో ఇలాంటి ప్రాసెస్ ఉన్నప్పుడు మనకు మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మెడిసిన్స్ కరెక్ట్ గా వాడినారంటే that process can be reversed. Okay, so ఇప్పుడు మనకు ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ లో ఏ డిజార్డర్స్ ఉంది అంటే లైక్ షుజన్స్ డిసీజ్, లూపస్ ఉంటది మనకు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటది. ఇవన్నీ డిసీజెస్ ఉన్నప్పుడు మనకు ఈ ఫెనామినా అనేది మనకు ఇన్ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ కూడా కనిపిస్తూ ఉంటది. దీనికి మనకు హోమియోపతి రెమెడీస్ చాలా ఉంటాయి. జెనెటిక్ సిమిలిమం కాన్స్టిట్యూషన్ ఏముంటాయి దాన్ని చూసి మనము మెడిసిన్స్ ఇవ్వబడతాము. దీంతో పాటు కొన్ని జాగ్రత్తలు లైక్ ఎక్కువ ఎమోషన్స్, మనకు నెక్స్ట్ స్ట్రెస్ అయినప్పుడు ఈ డిజార్డర్ మనకు వెంట వెంటనే ఇమీడియట్ ఇమీడియట్ గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అట్లా మనకు కొన్ని ఆ ఎమోషనల్స్ స్ట్రెస్ తక్కువ చేసుకుని మెడిసిన్స్ కరెక్ట్ గా వాడినారంటే మీకు మంచిగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంటాయి ప్రాబ్లమ్కి. మీరు వచ్చి ఒకసారి కన్సల్ట్ అయ్యి డాక్టర్ పర్యవేక్షణలో మెడిసిన్స్ అనేది వాడాలి. Thank you.